చేసే గురు, చేసాను.
MRP తీసుకో నువ్వు.
నువ్వు చేస్తాను.
అదే MRP తీసుకో. ఏం చేస్తాం మేము? కంప్లైంట్ చేస్తాం, అంతకుమించి ఏం చేస్తాం?
అన్న, it's
It's not fair. मेरे से भी ले रहे हैं.
ఆహా,
He's taking from mine also.
MRP తీసుకో నువ్వు.
బయట ఇచ్చాను, బయట ఇచ్చాను. ఇప్పుడు చేసేది
కంప్లైంట్ చేస్తా మరి. పద, let's go.
నేను ఇక్కడ తీసుకోలేదు కదా, నేను ఇక్కడ తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోలేదు.
నా దగ్గర తీసుకోలేదా? పద.
Visakhapatnam.
ఇతని ఫేస్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. Vizag రైల్వే స్టేషన్లోనే ఈ షాప్ అయితే ఉంది. క్లియర్గా నో బిల్ నో పే అని పెట్టి కూడా మెన్షన్ చేశారు. అండ్ MRP కన్నా ఎక్కువ తీసుకోవద్దని కూడా చాలాసార్లు అయితే మెన్షన్ చేసినా కూడా వీళ్ళు చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నారు. అండ్ MRP కన్నా ఎక్కువ అయితే డిమాండ్ చేస్తున్నారు. నేను వెంటనే స్టేషన్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తానని చెప్పినా కూడా అస్సలు ఎంతో రెక్లెస్గా ఉన్నాడు అనమాట. చేసుకుంటే చేసుకోపో అని చెప్పేసి. నాకైతే ఫుల్ బీపీ వచ్చేసి వెంటనే స్టేషన్ మాస్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. స్టేషన్ మాస్టర్ అయితే లేరండి ఆ టైంలో. వాళ్ళు 1033కి కాల్ చేసి PNR number చెప్పి కంప్లైంట్ రైజ్ చేయమన్నారు. అండ్ అక్కడ ఒక రిజిస్టర్ ఉంది, రిజిస్టర్లో కంప్లైంట్ రాయమని చెప్పారు. నేను అప్పుడు అక్కడ చాలామంది ఉన్నారనమాట. వాళ్ళని అడిగాను, ఇలా బుక్లో కంప్లైంట్ రాసి వదిలేయటమేనా లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి యాక్షన్ తీసుకుంటారని అడిగితే, అప్పుడు అక్కడే ఉన్న ఒక టీటీ అయితే నేను వచ్చి నీ తరపున ఆ షాప్ అతనితో మాట్లాడతాను అని చెప్పారండి. ఆయనకి నా తరపున thank you, thank you very much sir. Me support అయితే ఎప్పటికీ మర్చిపోలేను. మీలాంటి వాళ్ళు ఉంటేనే వీళ్ళకి కొంచెం భయంతో ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఫేస్ చేసి ఉంటే రైల్వే స్టేషన్లో కానీ లోకల్ షాప్స్లో కానీ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే అందరికీ షేర్ చేయండి. సో ఇలాంటి మిస్టేక్ ఇతను ఇంకెప్పుడు రిపీట్ చేయకుండా ఉంటాడు. తప్పకుండా MRP తీసుకోవాలండి. MRP కన్నా ఎక్కువ ఎప్పుడు ఛార్జ్ చేసినా మీరైతే ఇవ్వద్దు.
ఏమైంది? MRP ఎందుకు తీసుకోవట్లేదు మీరు?
తీసుకుంటున్నాం సార్,
లేక మరి ఎందుకని చెప్తారు?
తీసుకోకుండా ఏం లేదు సార్. ఆయన 10 రూపీస్ కూడా చిల్లర రావట్లేదు సార్. మరి
10 రూపీస్ అంటే నువ్వు MRP అడగట్లేదు నన్ను. 40 రూపీస్ ఉంది, రికార్డు చూపించాను సార్కి.
నేను MRP కాదు గురు, నువ్వు అర్థమైందా? అవును భయ్యా, నువ్వు బిస్కెట్ మీద చేసేడితే ఆయన వెళ్ళిపోతే అలా కాదు.
అవి కాదు, నేను MRP గురించి మాట్లాడుతున్నాను ఫస్ట్.
వదిలేయండి.
MRP గురించి మాట్లాడు నువ్వు ఫస్ట్.
మీకు తప్పు తప్పైందని ఒప్పుకొని చెయ్యండి.
అవునా
ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చేశారనుకో, నీకు కాదు వాళ్ళు ఫైన్ వేస్తారు.
దాని మీద 40 ఉంది, నువ్వు 45 అడుగుతున్నావు.
IRCTC మీరు 40 40 తీసుకోండి.
ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అంటున్నావు.
మీరు చెప్పుకుంటే ఎట్లా అది? ఇప్పుడు కంప్లైంట్ రాయించాలా నేను?
చెప్పుకోండి. ఆయన మరి బిస్కెట్ కదా అన్నారు.
అరే బిస్కెట్ ఇరిగిపోతే డబ్బులు అడుగు, దాన్ని అడుగు నువ్వు.
అది MRP మీద ఎక్స్ట్రా అడగకు నువ్వు.
అదే
అది ఇవ్వు, 40 రూపీస్కి బాటిల్ ఇవ్వు.
ఏది చెప్పుకుంటే చెప్పుకుంటే మరి నీకు దేనికి మనం ఉండేది మేము?
నేను చెప్పుకోను సార్.
ఇవ్వు
మరి అది ఆయన రికార్డ్ చేసుకున్నారు, అది వినాయకే మేము వచ్చాం.
ఆయన బిస్కెట్ ఆయన ఫస్ట్
నువ్వు.
అరే చెప్పు, దాని డబ్బులు కూడా నేను తీసుకున్నానని చెప్పి,
నేను
అదే అదే
దాని డబ్బులు కూడా తీసుకున్నాను సార్. అప్పుడు ఆయన ఇవ్వకపోతే అడుగు.
MRP ఇవ్వను అంటే అప్పుడు అయ్యి
అదే ఆయన రికార్డ్ చేయలేదు సార్. అది ఆయన అది రికార్డ్ చేయలేదు.
ఏది రికార్డ్
ఓకేనా?
తప్పు.
చేశారో ఆయన చూశారు.
అవును భయ్యా, నువ్వు ముందు రికార్డ్ చేయలేదు, నువ్వు ముందు రికార్డ్
నువ్వు MRP గురించి మాట్లాడుతున్నావు,
సర్లే సర్లే, చిల్లర చిల్లర ఇచ్చి
చేయలేదు, ఓకేనా? నువ్వు ముందు రికార్డ్ చేయలేదు, నువ్వు ముందు రికార్డ్ చేయలేదు భయ్యా.
MRP గురించి మాట్లాడుతున్నావు. నేను MRP ఇవ్వను అనేసరికి బిస్కెట్ల మీద చేయబెట్టాను, బిస్కెట్ల మీద చేయబెట్టాను, దాని మీద చేయబెట్టాను అని చెప్పి కవర్ చేస్తున్నావు
నువ్వు సగం కట్ చేసేది, నువ్వు సగం కట్ చేసి
వద్దులే, ఇంక వదిలే, అయిపోయింది వదిలే.
నువ్వు.
నువ్వు ఆ బిస్కెట్ తీసుకుంటావు ఇప్పుడు, ఆ బిస్కెట్ తీసుకుంటావు ఇప్పుడు, బిస్కెట్ తీసుకుంటావా?
అది కాదు, నువ్వేమంటున్నావు? ఏమి విరిగిపోయింది, ఏమి విరిగిపోయింది,
అరే ఆర్గ్యుమెంట్ వద్దన్నా
బిస్కెట్ తీసుకుంటావా భయ్యా?
నువ్వు ఏమి విరిగిపోయింది?
నేను.
నేను MRP ఇవ్వను అనేసరికి నువ్వు MRP ఇవ్వను అనేసరికి నువ్వు స్టార్ట్ చేసావు.
మరి అదే మరి నువ్వు తీసుకోవయ్యా, నువ్వు తీసుకో, అవి మేము పెట్టేసుకోవాలా?
MRP ఇవ్వను అనేసరికి నువ్వు స్టార్ట్ చేసావు.
అలా కాదు, మీరు మీ వెర్షన్ మీకు ఉంటుంది భయ్యా, అర్థమైందా?
అది కాదు, నువ్వు మీ MRP ఇవ్వను అనేసరికి నువ్వు స్టార్ట్ చేసావు.
10 రూపీస్ సార్, 10 రూపీస్.
అరే వదిలే, ఆర్గ్యుమెంట్ వదిలే.
ఆ బిస్కెట్లు మాత్రం.
ఫోన్పే చేస్తాను, 50 ఇవ్వు నాకు.